జై రేవంత్ అన్న. జర అందరినీ రాని.
సత్తనే, అరే సత్తనే నువ్వు పోయి.
చెల్లమ్మ, చెల్లమ్మ రారా. ఏ ఓ ముసల్మాన్ ఇధర్ आओ, పటేల్ సాబ్.
సార్, మీరు
అడ్డం వస్తే మాకు అందరికి.
అభివృద్ధి చెందటానికి ఫండింగ్ కూడా వాళ్ళకు స్పెషల్గా వాళ్ళ దామాషా పద్ధతిలో వాళ్ళకి ఎంత చెందాలో అంత బడ్జెట్లో కూడా వాళ్ళకి డబ్బులు అలొకేట్ చేయాలని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. రెండోది, ఎస్సీలలో కూడా సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. ఒక సబ్ క్యాస్ట్లో ఎవరో ఒకరు ముందుకెళ్తున్నారు, మిగతా అందరూ వెనక చిక్కిపోతూ ఉన్నారు. అందుకే 20-30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఎంతోమంది ఆత్మ బలిదానం చేసుకోవటం జరిగింది, మాకు ఏబీసీ వర్గీకరణ చెయ్యండి అని. కానీ ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం కూడా ఇంత సీరియస్గా పనిచేయలేదు. రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇమ్మీడియట్గా వీళ్ళను ఏబీసీడీలుగా విభజించాలని, అందరికీ వాళ్ళ దామాషా పద్ధతిలో వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని, తర్వాత ఉద్యోగ అవకాశాలలో కానీ అన్ని అభివృద్ధి వాటిలలో కూడా వాళ్ళకి ఆ షేర్ ముట్టాలనేది కూడా ఆ చర్య తీసుకోవడం జరిగినందుకు గాను నేను కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకంతో పాటుగా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇంత ఫాస్ట్గా చేయటం. అదేవిధంగా బిజినెస్లలో కూడా అగ్రకులాల వాళ్ళే ఉన్నారు కనుక అట్టడుగు వర్గాల వాళ్ళు బిజినెస్లోకి రావాలి అంటే ఆ బిజినెస్ ట్రైనింగ్ అవసరం, బిజినెస్కు డబ్బులు అవసరం, ఏ రంగంలో పోతే నువ్వు అభివృద్ధి చెందుతావు అనేది అది కూడా మనం లిస్ట్ అవుట్ చేయటం జరిగింది.